Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖ పెందుర్తిలో చీటీల పేరుతో ప్రజలను భారీగా మోసం చేసిన మహిళ లబోదిబోమంటున్న బాధితులు. పెందుర్తి స్థానిక 96వ వార్డ్ గాంధీనగర్లో సాయిరాం లక్కీ డ్రా మరియు శ్రావణమాసం వరలక్ష్మి చీటీల పేరుతో సుమారు 14 కోట్ల రూపాయలు కంచి మాధవి చీటీలు పేరుతో మోసం చేసిందని బాధితులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఇవ్వాల్సిన సొమ్ము తిరిగి ఇవ్వకపోగా ఐపీ నోటీసులు పంపించి బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని బాధితులు వాపోయారు. పేద మధ్యతరగతి కుటుంబాలు తమ పిల్లల పెళ్లిళ్ల కోసం, చదువుల కోసం దాచుకున్న లక్షలాది రూపాయలు అన్యాయంగా దోచుకు తిన్నారని బాధితులు వెల్లడించారు. తక్షణమే తమకు న్యాయం చేయాలంటూ బాధితులు పోలీస్ అధికారులను కోరారు.
ఇప్పుడు ఏం చెప్తారంటే ఇలా అమ్మా రండి, అలాగే నడుచుకుంటూనే
శిక్షించాలి, శిక్షించాలి.
ఆగండి అమ్మా, అమ్మా ఓయమ్మా, ఇటు తిరగండి అందరూ.
నమస్కారం, మాది గాంధీనగరు. నా పేరు కొలుపూరి నారాయణమ్మ, అలియాస్ నాని అంటారు నన్ను. 2021 నుంచి మాధవి దగ్గర నేను చీటీలు వేరే మేడం ద్వారా నేను పరిచయం అయ్యాను ఆవిడకి. చీటీలు, అనేకమైన చీటీలు, పాట చీటీలు, శ్రావణ చీటీలు, సంక్రాంతి చీటీలు, వరలక్ష్మి చీటీలు, ఉగాది చీటీలు, పప్పుల చీటీలు, లక్కీ డ్రాలు అంటే మాకు చెప్పింది. అలా అని మేము అందరమే 500 చొప్పున ముందు మినిమం 500 చొప్పున కట్టించుకొని ఒక సంవత్సరం జాగ్రత్తగా అదే త్వరగా అందరికీ బాగానే న్యాయం చేసింది. తర్వాత ఏమో ఇంకా 2022 నుంచి మాకు ఆపేసింది ఆవిడ. అమౌంట్లు ఏవి సరిగ్గా ఇవ్వలేదు. మా అమౌంట్లన్నీ మా నాన్నగారి దగ్గర స్టక్ అయ్యమ్మా సైట్ల మీద పెట్టారు, మీరు ఆగండి అని మాకు టైం చెప్పింది. అలాగని మేము 6 నెలలు 3 నెలల వరకు టైం ఇచ్చాము. ఒక ఆడపిల్ల కదా, ఎవరికైనా ఇలాగా ఉంటుంది కదా, వస్తుంది కదా అనేసి ఏమో ఎక్కడైనా నిజమేనేమో అని ఆలోచించుతో మేము ఆగాం, టైం ఇచ్చాము. కానీ ఆ టైం గ్యాప్లోనే ఆవిడ మాకు ఐపీ నోటీసులు పంపించింది. అందరి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ప్రూఫ్ ఉన్నది. ఆవిడ మేము కట్టించిన ఆవిడ సంతకాలు చేసిన ప్రూఫ్లు ఉన్నాయి. మాకు చాలా స్థిరాస్తులు ఉన్నాయి, సైట్లు ఉన్నాయి. మేము 2000 ఆవిడే చెప్పారు నేను మీడియాలోను 10 సంవత్సరాల నుంచి నేను చీటీలు పెడుతున్నానని, ఏ ప్రూఫ్లు లేవని, మమ్మల్ని ఆగమని ఇచ్చేస్తాను, న్యాయమే చేస్తాను అన్నది. అంత న్యాయం చేసేసిందంటే మాకు ఈ ఐపీ నోటీసులు ఎలా పంపిస్తుందండి?
స్థిరాస్తులు మార్చేసింది వాళ్ళ తల్లి పేరు మీద, చెల్లి పేరు మీద, తల్లి పేరు మీద.
స్థిరాస్తులు కూడా మార్చేసింది. కాదు, ఒక్క నిమిషం.
చూడండి సార్, మీ ఐపీ నోటీసులు మాకు పంపించింది. ఇది గ్రానైట్ మీద పంపించింది. మాకు గ్రానైట్కి మాకు ఏం సంబంధం? మేము చాలా మంది, నేనైతే 5 సంవత్సరాల నుంచి పరిచయం, కానీ మిగతా వాళ్ళందరూ 8 సంవత్సరాల నుంచి పరిచయం అయ్యారు. వాళ్ళందరూ చీటీలే కట్టారు తప్ప ఎవరు గ్రానైట్ అనేది మాకు తెలియదు. అలాంటిది గ్రానైట్ మీద ఐపీ నోటీసులు మాకు ఇచ్చి పంపించింది ఆవిడ. కానీ మేము 2 నెలలు అవుతుంది కేసు పెట్టి, కానీ సిపి సారు, సిఎస్ సారు మాకు ఎంతో ప్రోత్సహించారు, మమ్మల్ని ఎంతో ఆదుకున్నారు వాళ్ళు. సరైన రామకృష్ణ, కంచి
ఆవిడ పేరేంటమ్మా? ఆవిడ పేరు
కంచి మాధవి, కంచి వేణుకుమార్, సిల్లా ప్రసాదరావు,
మాధవి, కంచి వేణుకుమారు, సిల్లా ప్రసాదరావు తండ్రి పేరు, తమ్ముడు భార్య పేరు సిల్లా విజయ
సిల్లా విజయలక్ష్మి, సిల్లా శ్రీనివాసరావు,
వెనకాల ఎవరైనా ఉన్నారమ్మా?
శ్రీనివాసరావు.
ఆవిడ వెనకాల
2022
వాళ్ళ నాన్నగారే ఉండి
పరిచయం చేసింది వాళ్ళ పాపని మాధవిని పరిచయం చేస్తే పిల్ల ప్రసాదరావుకి నాకు పరిచయం చేసింది మాధవి గారమ్మ అని.
ఎవరు పరిచయం చేశారు? ప్రసాదరావు, సిల్లా ప్రసాదరావు అని చెప్పు.
ఆవిడికి పరిచయం చేసిన 6 నెలలకి నేను కట్టానండి. చీటీలు కట్టుకొని వస్తున్నాను. నేను 14 లక్షలు ఇచ్చానండి. 14 లక్షలు ఇచ్చాను, 16 లక్షలు చీటీలు కట్టానండి. ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. 40,000 ఇచ్చిందండి, నాకేమీ ఇవ్వలేదు. నేను అంతవరకే చెప్పగలను.
మీరు ఎంత కట్టారమ్మా?
నేను 29 లక్షలు కట్టానండి. ఇవ్వవలసినవి 14 లక్షలండి, చీటీలు 16 లక్షలండి. నాకు ఒక రూపాయి కూడా లేదు. ఆగస్టులో పాడుకుని కూడా ఇవ్వలేదండి. 6వ నెలవి ఆగస్టులో పాడుకున్నామా.
మా పాపది పెళ్లి జనవరి 28వ తారీఖున ముహూర్తం పెట్టుకున్నాము. జనవరి 2వ తారీఖుని డబ్బులు ఇలా నేను లాస్ అయ్యాను, డబ్బులు ఇవ్వలేను అని చెప్పిందండి. అలా అయితే ఎలాగ పిల్లకి పెళ్ళి ఆగిపోతుంది కదా అని అంటే, లేదండి మీరు 1 మంత్ ఆగండి అంటే 1 మంత్ ఆగలేమండి, మా పాప పెళ్ళి 28ని పెట్టుకోండి అంటే, లేదండి నేను మీకు న్యాయం చేస్తాను కదా, వాళ్ళ నాన్నగారు వచ్చారండి, వాళ్ళ నాన్నగారు వచ్చి మీకు నేను చేస్తాను ఎలాగైనా ఇస్తానని చెప్పిందండి. ఇలా నెల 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 అని చెప్పి 8 నెలలు ఆపిందండి. 8 నెలలు ఆపితే పిల్ల ఆడపిల్ల పెళ్ళి 8 నెలలు ఆపగలమండి ముహూర్తం పెట్టుకున్నది? కొంచెమైనా చెప్పండి. అలాగే మా వారు టెన్షన్ పెట్టుకుని 2 నెలల నుంచి మంచం మీద అస్సలు హాస్పిటల్లోనే ఉన్నారండి. హాస్పిటల్ నుండి మేము 10,000 వేయండి, ఎక్కువ వద్దు 10,000 పంపించండి అని అన్న. నాకు ఇవ్వాల్సిన 1,20,00,000 10,000 ఇవ్వలేదండి, 10,000 కూడా ఇవ్వలేదండి. హాస్పిటల్ నుండి ఫోన్ మా చెల్లి అందరూ ఫోన్ చేశారు, ఒక్క 10,000 అయ్యండి మా మామయ్యకి అంతలా బాగాలేదు కదా అని అంటే నా దగ్గర డబ్బులు లేవులే
మరి కంచర్ల మాధవి గారు ఆయన మూర్తి గారి మీద ఏదో మాట్లాడారు కదమ్మా.
మాట్లాడిందంటే అదంతా తప్పుడు సమాచారం అండి, అబద్ధాలు చెప్తుందండి. వాళ్ళ పిల్లల్ని అన్నామా లేదని భగవంతుడికి తెలుసు, మా ప్రజలందరికీ తెలుసు. మేము ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు అయింది. ఏ రోజైనా నా వల్ల ఎవరికైనా బేడగా అనిపించిందా ఒక్కళ్ళని చెప్పమనండి. వాళ్ళ వల్ల ఎన్ని మాట్లాడుతున్నారు, నా వల్ల ఎన్ని మాటలు ఒక్కటి కూడా నిరూపించుకోమనండి, ఏది లేదు. ఐపీ నోటీసులు పంపించిందండి, నెల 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 అని పంపించి అలా చెప్పడం చాలా తప్పండి. ఇంతవరకు తీసుకొచ్చి కూడా ఇప్పుడు కూడా ఇలాగే మాట్లాడుతుందండి. ఆ స్టేషన్లో పెట్టినా కూడా ఆవిడ ఇలాగే చెప్తుందండి. మేము ఎంతో మంది ఊరేసుకోవడానికి మేము రెడీ అయిపోతే మమ్మల్ని ఎంతో మంది ఆపారండి.
మరి పోలీస్ అధికారులు ఏమన్నారమ్మా?
పోలీసులు చాలా మంచిగా చేస్తున్నారండి అన్నీ. మేము వెళ్ళినా కూడా వాళ్ళు కూడా ఉండండి అమ్మా, మీకు బాధ్యతలు, మీ బాధ్యతలు వెనకాతలు ఇంతమంది ఉన్నారు కదా, మీకు మేము న్యాయం చేస్తామనే చెప్తున్నారండి. వాళ్ళంతా కూడా మాకు సహకరణ ఉందండి, చాలా బాగా చేస్తున్నారండి.
కూడా మాకు చాలా సపోర్ట్ గానే ఉన్నారు.
సిపి సార్ కూడా మాకు 3 వందనాలకి వెళ్ళి చెప్పామండి. అతను గన్న తీసుకొచ్చి గన్నతో బెదిరించడం, వెళ్ళినప్పుడు కుక్కలు కుక్కలు అనడం, ఇవన్నీ ఇలా చెప్పకూడదండి. ఇగోండి మా వారి ఫోటో, ఈ ఫోటో కూడా పంపిస్తే ఇలాంటివి పెట్టి నువ్వు ఇలా మమ్మల్ని ఎందుకు చంపేస్తున్నావు అనేసి తిరిగి ఈవిడ మమ్మల్ని వాయిస్ రికార్డులు పెడుతుందండి. ఇలా చేయడం చాలా తప్పు అండి. ఇంతలాగా వాయిస్ రికార్డులు పెట్టి ఎందుకు చంపేస్తున్నారండి? మా వారిని చంపేసి దండేసి తీసుకొస్తారు అన్నదండి. ఇంతకన్నా ఏముంటదండి? అలా అలా చెప్పిందండి, ఇలా చెప్పిందండి.
ఇందులో చూపించు, ఇందులో చూపించు.
ఇలా చేస్తారండి ఇన్ని డబ్బులు పెట్టుకొని? ఇదేమైనా నా డబ్బులండి? ప్రజల సొమ్ము. చీటీలు, శ్రావణాలు, సంక్రాంతులు, కార్డులు, ఆడపిల్ల పెళ్లికి దాచుకుని 20 లక్షల రూపాయలు దానికి ఇచ్చానండి నేను. 28 జనవరి పెళ్ళి అంటే జనవరి 2వ తారీఖుని చెప్పిందండి. ఎలా పెళ్లి చేస్తామంటే ఆ సంబంధం కూడా ఆగిపోయింది.
తక్షణమే మీ
అడగాలండి, ఆడపిల్ల పెళ్లి ఆగిపోయింది. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు ఏమన్నారంటే, నా కూతురు పెళ్లి ఆగిపోయిందని నువ్వు అందరితో ప్రచారం చేస్తున్నావు, నా కూతురు పెళ్లి ఆగిపోయిందని అందరికీ తెలిసి నేను ప్రచారం చేసుకోలేదండి.
చదువుల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తులు ఆగిపోయాయండి.
అంటే మా అక్క వల్ల ఆగిపోయింది, మీ అక్క వల్ల కేవలం ఆగిపోయిందండి, మీరు నాకు చెప్పకండి అలాగా, మీ అక్క వల్ల కేవలం ఆఫీస్ రూమ్ లో కూర్చొని వాళ్ళ తమ్ముడు కూడా గోవిందమ్మ ఎలాగ డబ్బులు అలాగే మాట చెప్పాడండి.
అతను కూడా హార్ట్ ప్రాబ్లం ఉంది.
పద్మ వెళ్ళిపోయింది, ఏం చేస్తారు? అలాగే నా అక్క కూడా 6 నెలలు ఊరుకుంటది, 6 నెలలు ఆ తర్వాత ఏం చేయగలరండి, ఇస్తుంది మా అక్క మోసపోయిందని అడుగుతున్నాడండి. అంతా కలిపి స్కెచ్ అండి, వీళ్ళంతా ఆడుతున్న నాటకం అండి ఇది. వీళ్ళ మొత్తం డబ్బంతా నాన్న దగ్గర ఉంది. వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళకి ఆస్తులు ఎలా వచ్చాయండి? పెళ్ళం పెళ్ళం ఇల్లులు కొనుక్కోలేకపోతున్నాం, ఖాళీ కూర్చొని సైట్లు ఇల్లులు ఎలాగొచ్చాయండి? ఇగండి వాళ్ళ నాన్న సైట్లు ఇల్లులు ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయండి? ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయండి వాళ్ళకి? ఇంత డబ్బు మా సొమ్ము అండి, ఇది ప్రజల సొమ్ము అండి. పాసి పనులు చేసుకున్న వాళ్ళు మా వారికి హార్ట్ ప్రాబ్లం తట్టుకోలేక మేము ఎన్నోసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే కుక్కల్లా మాట్లాడుతున్నారు.
కంచి మాధవి మీద ఆల్రెడీ మర్డర్ కేసు కూడా ఉందండి. ఒక డాక్టర్ గారు.